omsairam. Samarth Sadguru Sainath Maharaj key జై. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి, ఈ అమావాస్యతో నీకున్న బాధలన్నీ కూడా తొలగిపోతాయి. నమ్మకంతో ఈ దీపాలను తాకు, నీ ఇంట కాంతులు నింపుతాయి అని ఈరోజు బాబాగారు ఒక చక్కటి సందేశాన్ని మనందరి కోసం అందిస్తున్నారండి. తల్లి, రేపు అద్భుతమైనటువంటి రోజు, శుక్రవారం రోజున చొల్లంగి అమావాస్య వచ్చింది. కాబట్టి శుక్రవారం వచ్చిన అమావాస్యకు చాలా శక్తి ఉంటుంది. ఆ శక్తిని నువ్వు దైవ అనుగ్రహంతో పొందాలి అంటే రేపటి రోజున నేను చెప్పిన విధంగా చెయ్యి తల్లి. నీ జీవితంలో ఎన్ని కష్టాలు ఉన్నా, ఎన్ని సమస్యలు ఉన్నా రేపటితో అన్నీ దూరమవుతాయి. ఈ అమావాస్య నీ ఇంట్లో కాంతులను నింపుతుంది. కాబట్టి ఈరోజు మనస్ఫూర్తిగా ఈ బాబా చెప్పే మాటలు విను తల్లి. మీద నమ్మకంతో ఇప్పుడు నేను అందిస్తున్న ఈ దీపాలను తాకి చూడు. రేపటి ఉదయం నీకు ఎంతో సంతోషకరమైన వార్తని అందిస్తుంది. తల్లి, నిన్ను నమ్ముకున్న వాళ్ళకి అన్యాయం చేస్తావా? నీ జీవితంలో నిన్ను మాత్రమే నమ్ముకుని బ్రతికే వాళ్ళు కొందరున్నారు. వాళ్ళ కోసమైనా నీ జీవితం చక్కగా సంతోషంగా ఉండడానికి ఏదో ఒక మార్గం అయితే నువ్వు వెతుక్కోవాలి. దానికి అనుగుణంగా నీకు సహాయంగా ఈ సాయి ఎప్పుడూ కూడా తోడుగా ఉంటాడు. ఎప్పుడైతే నువ్వు ప్రయత్నమే చెయ్యవో అప్పుడు నీకు విఫలమే దక్కుతుంది. నా భక్తులు ప్రతి ఒక్కరూ కూడా నమ్మకాన్ని కోల్పోకుండా శ్రద్ధా సబూరితో సహనంతో ముందుకు సాగుతూ ఉంటే జీవితం సంతోష మార్గంలో నేను తీసుకెళ్తాను. బాబా, ఎంతో ఓర్పుతో సహనంతో నా జీవితం ముందుకు సాగుతుంది. నువ్వు చెప్పే ప్రతి మాట నేను అంగీకరిస్తున్నాను. కానీ నా జీవితంలో ఏ ఒక్కటి కూడా మీరు చెప్పిన విధంగా జరగటం లేదు. మీరు చెబుతున్నదే వేరు, కానీ నా జీవితం ఇంకో విధంగా నడుస్తుంది. బాబా, ఎంత సముదాయించుకొని నా కష్టాన్ని ఓర్చుకొని సహనంతో నేను ముందుకు వెళదామన్నా కూడా నాలో ఉన్న శక్తి కోల్పోతుంది. దానికి నువ్వే ఏదైనా దారి చూపించు బాబా అని నువ్వు ఆరాటపడుతున్నావు కదా తల్లి. నా మందిరంలో కూర్చుని ఏడుస్తూ ఉన్నావు. నీ బాధనంతా నేను కళ్ళారా చూస్తున్నాను. నీ బాధలు పోయే రోజులు అతి తొందరలో ఉన్నాయి. ఏది ఏమైనా నా బిడ్డకు సరైన మార్గం చూపించడమే నా లక్ష్యం. కాబట్టి నువ్వు ఎప్పుడైతే తప్పుటడుగులు వేస్తావో, తప్పు దారిలో నడుస్తావో అప్పుడు నీకు దారి మళ్లించడానికి, మంచి మార్గానికి చేర్చడానికి నేను ప్రతి అడుగులోనూ తోడుంటాను. ఎప్పుడైతే నువ్వు తప్పు దారిలో నడుస్తావో అప్పుడు నీకు ఆ దారిలో కొన్ని అడ్డంకులు ఎదురవుతాయి. ఆ అడ్డంకులే ఈ కష్టాలు అని అర్థం చేసుకో తల్లి. ఎప్పుడైతే కర్మఫలాన్ని అనుభవిస్తావో అప్పుడే నీకు సంతోషం అనేది ఆరంభమవుతుంది. నీకెప్పుడు అంగరక్షణగా ఈ సాయి ఉంటాడు. సాయి చెప్పిన సందేశాలను పూర్తిగా అశ్రద్ధ చేయకుండా విను తల్లి. ఎప్పుడైతే నువ్వు విని ఆచరిస్తావో నీ జీవితం సంతోషంగా ఉండడానికి ఒక మార్గం అయితే కనిపిస్తుంది. తల్లి, ఇష్టపడిన వారి కోసం పదే పదే ఆలోచిస్తూ ఉన్నావు. వారు నాకు దక్కుతారా లేదా, నా జీవిత భాగస్వామి అవుతారా లేదా అని ఎదురు చూస్తున్నావు. ఎన్నో సంవత్సరాలుగా, నెలలుగా ఎదురు చూస్తున్నావు. కానీ ఆ సంబంధం ఎక్కడ తప్పిపోతుందో, నేను ప్రేమించిన వాడు నాకు దక్కుతాడా లేదా అని చూస్తున్నావు కదా తల్లి. ఎప్పుడైతే నీ ప్రేమలో నిజాయితీ ఉందో అప్పుడు నీ వాళ్ళు కూడా ఆ సంబంధాన్ని ఒప్పుకుంటారు. ఎందుకంటే తల్లి, నువ్వు కోరుకున్న ఆ భాగస్వామి ఎంతో విద్యావంతుడు, కీర్తి ప్రతిష్టలు కలవాడు. కాబట్టి నీ వాళ్ళు, నీ కుటుంబంలో వాళ్ళందరికీ కూడా నచ్చేలాగే నువ్వు ఘనంగా పెళ్లి చేసుకుంటావు. నీ జీవిత భాగస్వామితో ఎంతో సంతోషంగా ముందు ముందు బ్రతకబోతున్నావు. కాబట్టి ఇప్పుడు జరగబోయేది మాత్రమే ఆలోచించు. నీ పెళ్లి గురించి ఇక చింతించకు. ఇంకా నేను చెయ్యాలనుకున్న పనులు చాలా మిగిలిపోయి ఉన్నాయి బాబా, ఈ సంవత్సరంలోనైనా కనీసం చేసేలాగా నాకు దారి చూపించు అని నువ్వు అడుగుతున్నావు కదా తల్లి. ఏ పనులైతే ఆగిపోయాయో ఆ పనులన్నీ కూడా ఇక మళ్ళీ మొదలు పెట్టే అవకాశం నీకు దక్కిస్తాను. అంతేకాదు, ఎక్కడ నువ్వు ఆగిపోయావో, ఒక డబ్బు సమస్యతో ఆగిపోయి ఉంటే నీకు ఆ డబ్బు అందేలాగా సమకూర్చడానికి నేను నీకు దారి చూపిస్తాను. ఉద్యోగం కోసం వెళ్ళావు, ఆ ఉద్యోగ ప్రయత్నాలు ఫలించాలి అని ఎంతో ఆశతో ఈ సాయిని పదే పదే గుర్తు చేసుకుంటూ మళ్ళీ మళ్ళీ వెళ్ళావు. అందుకే నీకు అందులో అవకాశం వచ్చేలాగా నేను చేశాను. నీకు తప్పకుండా నువ్వు అనుకున్నట్లుగానే ఆ ఉద్యోగం నీకు లభించబోతుంది. అతి త్వరలో నీకు వారి నుండి సందేశం వస్తుంది. ఎదురు చూడు, నీకు తొందరలో ఒక శుభవార్తని వినబోతున్నావు. ఎక్కడికి వెళ్ళినా ఈ సాయిని నువ్వు చూడగలుగుతావు. ఎప్పుడైతే నువ్వు పదే పదే నన్ను గుర్తు చేసుకుంటావో అప్పుడు నీకు ఏదో ఒక రూపంలో నేను కనిపిస్తాను. ఒక ఫోటో రూపంలోనైనా లేదా విగ్రహ రూపంలోనైనా, ఒక చిన్న క్యాలెండర్లో అయినా నీకు ఎక్కడో ఒక చోట స్టిక్కర్ రూపంలోనైనా సరే నీకు కనిపిస్తూ ఉంటాను తల్లి.
అదే నేను ఇచ్చే నీకు రక్షణ. ఎంతో కాలం నుండి నాతో కలిసినప్పటికీ కూడా నేను ఏ జీవిలోనైనా ఉంటాను అన్న ఆలోచన నువ్వు మరిచిపోతున్నావు. ఆ సత్యాన్ని నువ్వు గ్రహించలేకపోతున్నావు. తల్లి, ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకో, నా భక్తులకు నేనే బలం, నేనే శక్తి, నేనే ధైర్యం. అంతేకాదు, ప్రతి ఒక్క జీవిలోనూ వారికి అండగా ఉండి, తోడుగా ఉండి ప్రతి ఒక్క కష్టాన్ని కూడా పాలు పంచుకుంటూ ఉంటాను. అయినా సరే నన్ను నా భక్తులు గుర్తించలేకపోతున్నారు, అజ్ఞానంలో ఉండిపోతున్నారు. ఇది బాబానే అని ఎందుకు గుర్తుపట్టలేకపోతున్నారు? అందుకే ప్రతి జీవిలోనూ నన్ను చూడు అని అంటూ ఉంటాను. ఏ జీవిలో నేను లేను, ప్రతి జీవిలోనూ నేనున్నాను. మానవుడి రూపంలో వస్తాను, అయినా సరే పలకరు. ఏదో ఒక రూపంలో నీ పక్కనే ఉంటాను, అయినా సరే చూడరు. నువ్వు చూసేదంతా కల్పితమే, నేనే దైవాన్ని, ఎప్పుడు నన్నే అంటిపెట్టుకుని ఉండు. రాముడు రహీము ఒక్కరే, వారిలో కించింతైనా భేదం లేదు. అలాంటప్పుడు భక్తిలో ఆటంకం ఎందుకు చెప్పు తల్లి? భక్తులలో వైరాగ్యం ఎందుకు? పసివారిలా మీరు అజ్ఞానంతో కొట్టుమిట్టాడుతున్నారు. ఎన్నో కోరికలతో ఆశలతో జీవనాన్ని సాగిస్తున్నారు. ఒకరిని చూసి మరొకరు, ఒకరి జీవితం బాగుంది అంటే వాళ్ళు కూడా ఇలాగే ఉండాలని, అలాగే బ్రతకాలని చూస్తున్నారు. అలా కాదు, నీ జీవితం ఈ సమయానికి సంతోషంగా ఉందా? మూడు పూటలా తింటున్నావా? ఆ భగవంతుడు నీకేమిచ్చాడో దానితో తృప్తి చెందు. అదే నీకు సర్వము తోడుగా ఉంటుంది. ప్రతి క్షణం నిన్ను కాపాడుతూ వస్తుంది. ఇప్పుడైనా నీ మనసులోని అలాంటి ఆలోచనలను వెంటనే తీసి ప్రక్కన పెట్టు. ఈ రోజు చాలా అద్భుతమైనటువంటి రోజు. ఈ గురువారం నీకు ఈ సందేశాన్ని పంపుతున్నాను అంటే నీ జీవితంలో ఏదో సంతోషం రాబోతుంది అని గమనించు. ఎందుకంటే రేపు చొల్లంగి అమావాస్య. ఈ అమావాస్య రోజు నువ్వు చేసే ఈ చిన్న పని నీ జీవితంలో వెలుగులను నింపుతుంది. కాబట్టి ఈ సాయి చెప్పేలాగా ప్రవర్తించు. ఏ సందేశం ఇచ్చినా కూడా నా బిడ్డల భవిష్యత్తు బాగుండాలనే ఇస్తాను తల్లి. ఇది మాత్రం గుర్తుపెట్టుకొని ఈరోజు ఈ బాబా చెప్పిన సందేశం పూర్తిగా గ్రహించి ఇప్పుడు నేను చెప్పబోయే ఈ పరిహారం పూర్తిగా విని రేపు అమావాస్య రోజు ఆ మహాలక్ష్మిని నీ ఇంటికి ఆహ్వాన పలుకు. నీ ఇంట్లో ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా, ఎలాంటి అప్పుల బాధలు ఉన్నా, ఇంకేదైనా సమస్య ఉన్నా కూడా ఆ లక్ష్మీ తల్లి ఇచ్చే వరాలతో అన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి రేపు ఉదయం శుక్రవారం నువ్వు ఏ విధంగా నీ ఇంట్లో పూజ చేసుకుంటావో అలాగే పూజ చేసుకో. ప్రతి అమావాస్య రోజు నువ్వు ఏ విధంగా పూజని నిర్వహిస్తావో అదే విధంగా చెయ్యి. నేను ప్రత్యేకంగా ఇలా చెయ్యి అలా చెయ్యి అని చెప్పను తల్లి. ఎందుకంటే నీ జీవితంలో అన్ని సమస్యలు పోవాలంటే అన్నీ కూడా నీ చేతుల మీదుగానే నేను జరిపిస్తాను. కాబట్టి నువ్వు ఎటువంటి ఆడంబరాలకు వెళ్ళకు. నీకు నీ ఇంట్లో అందుబాటులో ఉన్న ఏ వస్తువులతో అయితే నువ్వు పూజ చేసుకుంటావో అవే తీసుకుని ప్రత్యేకంగా పూజలు నిర్వహించకుండా కావలసిన వాటితో మాత్రమే పూజ చేసుకో. ఈ చొల్లంగి అమావాస్య రోజు నువ్వు ఏ విధంగా చెయ్యాలి అంటే ఒక నిమ్మ పండు, ఆ తర్వాత ఒక తమలపాకు, దీనికి తోడు కొద్దిగా రాళ్ల ఉప్పు, ఇది తీసుకుని నీ ఇంట్లో ఎలాంటి నరదృష్టి ఉన్నా పోగొట్టడానికి చేసే ఈ చిన్న పరిహారం. ఒక ప్లేట్లో తమలపాకు, దాని మీద కొద్దిగా రాళ్ల ఉప్పు, అంటే నీ చేతులతో ఒక పిడికెడు రాళ్ల ఉప్పు వేయి. ఈ విధంగా వేసిన తర్వాత ఒక నిమ్మ పండుని 4 భాగాలుగా చేసి అందులో కొద్దిగా పసుపు కుంకుమను చల్లి ఆ ఉప్పు మీద పెట్టి ఆ ప్లేట్లోకి నీళ్లు పోసుకొని అందులో కొద్దిగా పసుపు, కొద్దిగా సున్నం, ఈ రెండింటినీ కలిపితే నీళ్లు ఎర్రగా అవుతాయి. అంటే కుంకుమ కలిపిన నీళ్ళలాగా మారుతాయి. పసుపు సున్నం ఎప్పుడైతే కలుపుతామో అప్పుడు నీళ్లు అనేవి ఎర్రగా మారుతాయి. దాని మీద ఆకు అనేది ఉంచాలి. అలా ఆకు తమలపాకుని పెట్టి దానిపైన రాళ్ళు ఉప్పు వేసి దానిపైన నిమ్మపండు పెట్టి కోసిన నిమ్మపండు దాని మీద 4 పచ్చ కర్పూరం మీరు పెట్టాలి. అలా పెట్టి మీ ఇంటి ద్వారానికి మీరు దానిని వెలిగించి ఆ కర్పూరాన్ని వెలిగించి హారతిని ఇవ్వాలి. ముందుగా కుడి భాగాన 3 సార్లు తిప్పాలి, ఎడమ భాగాన 3 సార్లు తిప్పాలి, మళ్ళీ పైకి క్రిందకి. అలా త్రిప్పిన తర్వాత ఆ నీటిని ఎక్కడైనా రోడ్లో పడవేయచ్చు, లేదంటే ఎక్కడైనా చెట్టు మొదట్లో వేసేయవచ్చు. ఆ తర్వాత మీ ఇంట్లో మీరు ఇష్టదైవానికి పూజ చేసుకోవచ్చు. ఇష్టదైవానికి రేపు పూజ ఎలా చేయాలి అంటే ముందుగా మీ ఇంట్లో బియ్యపిండి ఉంటే బియ్యపిండితో తయారు చేసిన దీపాన్ని మీరు వెలిగించాలి. రేపు అమావాస్య, చొల్లంగి అమావాస్య రోజు బియ్యపిండితో తయారు చేసిన దీపాన్ని వెలిగించినట్లయితే అది కూడా నేతి దీపాన్ని, ఒక్క దీపం వెలిగించండి చాలు. బియ్యపిండితో ఒక దీపాన్ని మాత్రమే తయారు చేసుకోండి. అది తయారు ఎలా చేసుకోవాలంటే బియ్యపిండిలో కండసారాన్ని కలిపి మీరు చేసుకుంటే చాలా విశేషం. రేపు చొల్లంగి అమావాస్య రోజున ఇలాంటి దీపాన్ని ఎవరైతే వెలిగిస్తారో వాళ్ళింట్లో సకల సంపదలకు లోటు లేకుండా ఉంటుంది. కాబట్టి ఆ బియ్యపిండిలో కండసారాన్ని కలిపి దానిని ఒక దీప ప్రమిదలాగా తయారు చేసి అందులో నెయ్యి వేసి 3 ఒత్తులు వేసి దీపారాధన చేయండి. ఇలా చేసిన తర్వాత ఆ దీపం కొండెక్కిన తర్వాత ఆ పిండిని మీరు ముద్దలాగా చేసుకుని అందరూ కూడా స్వీకరించండి. అంటే ఇంటిల్లిపాది దానిని నైవేద్యంగా మీరు స్వీకరించాలి. అలా చేసినట్లయితే మీ ఇంట్లో ఎలాంటి దృష్టి దోషాలు ఉన్నా కూడా ఈ అమావాస్యతో పూర్తిగా తొలగిపోతాయి. కాబట్టి ఈ దీపం ఎందుకు నేతితోనే వెలిగించాలి అని అంటే మనం దానిని నైవేద్యంగా స్వీకరిస్తాం కాబట్టి వేరే ఏ నూనెతో మీరు దీపం వెలిగించినా కూడా దానిని తినలేం. కాబట్టి నేతితో దీపారాధన చేసుకుంటే దానిని ఇంటిల్లిపాది నైవేద్యంగా స్వీకరించడం ద్వారా ఆ ఇంటిల్లిపాది ఎలాంటి కష్టాలను ఎదుర్కొంటూ ఉన్నా కూడా, ఎలాంటి అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నా అన్నీ కూడా పూర్తిగా దూరమవుతాయి. అంతేకాదు, రేపు శ్రీ మహావిష్ణువు అలాగే శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం పొందాలి అంటే ఆ మహావిష్ణువుకి తులసి దళాలతో మనం పూజ చేసుకుంటే ఆ మహావిష్ణువు యొక్క అనుగ్రహం మనకు తప్పకుండా లభిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా రేపు చొల్లంగి అమావాస్య రోజున ఈ విధంగా మీ ఇంట్లో పూజ చేసుకోండి. ఎలాంటి దృష్టి దోషాలు, ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా ఆ భగవంతుడు వాటినన్నింటినీ మీ నుండి దూరం చేస్తాడు. ఈ రోజు బాబాగారు అందించిన ఇంతటి గొప్ప సందేశాన్ని, అలాగే బాబాగారు అందించిన ఈ పరిహారాన్ని ప్రతి ఒక్కరూ రేపటి రోజున ఆచరించి చూద్దాం. మన జీవితంలో కూడా తప్పకుండా మార్పు మొదలవుతుంది అని ఆశిద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మన సాయి భక్తులందరికీ కూడా షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.